సిసి లేవేస్ట్ స్వాగతం నా పేరు మల్లికార్జున ఈ వాటి వార్తా విశేషాలు చూస్తాము నెల్లూరు పోలీస్ పేరేడు గ్రౌండ్లో పోలీసుల సంస్మరణ దినం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్పి పాల్గొని పోలీసు అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు నెల్లూరు నగరంలోని పోలీస్ పేరేడు గ్రౌండ్లో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్పి పాల్గొన్నారు పన్నెండు పుస్తకాల విచారణ పెద్దమే వ్యవహరిస్తున్నారు దేశం యొక్క స్వేచ్ఛ మరియు సంక్షేమం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరులకు ఇదే మన ఘన నివాళు ప్రజాస్వామ్య పరిరక్షణ పరమావధిగా సమాజ సేవత్వ ఊపిరిగా ప్రజల కొరకు ప్రాణాలను పరంగా పెట్టిన పోలీసు యాత ద్వారా వెలకట్టలేని మీ త్యాగానికి ఇదే నా

खोली में देश की सम्मान में अटल कर्तव्य की पालन में मैं काकी हूँ, कभी आहत हूँ, कभी चोट आती है। इन्हीं चप्पलों वेलकर्तल लेने में थी यावा भारत

ఎవ్రీ అక్టోబర్ ట్వంటీ వన్ మనం ఈ పోలీస్ కంబండేషన్ డే చేసుకుంటాము మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలామంది పోలీసులు వాళ్ళ ప్రాణాన్ని అర్పిస్తున్నారు దేశం బార్డర్లో దేశం బయట అండ్ దేశం లోపల మన అందరం కూడా చాలామంది పోలీసులు ప్రతిదినం చూస్తున్నాము వాళ్ళ వారి ప్రాణాన్ని అర్పిస్తున్నారు మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి సో వాళ్ళందరికీ ఆశలు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ టెర్రరిజంకి కమ్యూనిలిజంకి ఎక్స్ట్రీమిజంకి ఫైట్ చేసుకుంటూ ముందుకు ఆశిస్తున్నాను మీ అందరికి నా హృదయపూర్వక నమస్కారం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లద్దాఖ్లోని హాట్ స్పెక్స్ వద్ద చైనా దాడిలో విరోచితంగా పోరాడి పది మంది పోలీసు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు వారి త్యాగాన్ని ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమర్ వీరలు దినోత్సవం జరుపుకుంటున్నా అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ విధి నిర్వహణలో నూట తొమ్మిది ఒకటి మంది పోలీసులు శాంతి ఆగం చేశారు మన నెల్లూరు జిల్లాలో కూడా ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలు ప్రాణాలు అర్పించారు దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి వారు సమాజంలో ధైర్యం సేవాభావం నిబంధనకు ప్రతీకం వారి కుటుంబాలకు మద్దతుగా అండగా నిలబడడం మన అందరి కర్తవ్యం భావించాలి అదే వారి పట్ల మనం చూపగలగ అత్యంత నివాళి దేశ భద్రత ప్రజల రక్షణ కోసం ప్రణాళిక అర్పించిన అమరవీరులను గుర్తించుకొని ఉంటూ మనం అందరు జై హింద్ జయ ప్రాణాలలో బణంగా ప్రజల కోసం వారు చేసిన త్యాగానికి సానుభూతి చాలా చిన్న పదం వారి పట్ల ప్రయోజనం చూపడమే మన వారందరికీ సిగసాబు ఉందన్నా నేటి పదం మనం నాకు Да, जय हो पुलिस साहब खबरदार खबरदार संगमित्र असत्यपुरा खबरदार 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 संगमित्र असत्यपुरा खबरदार खबरदार जोहार जोहार पुलिस अमर वीरो को जोहार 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 पुलिस अमर वीरो को जोहार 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 पुलिस अमर वीरो को जोहार जोहार सारितम सारितम अमर वीरो आशियलों को सारितम सारितम I'm um.